ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక పారిశ్రామిక రంగానికి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నూతన ఉత్తేజం వచ్చింది అని ఏపీ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. నవంబర్ నెల ఇరవై తొమ్మిది, ముప్పై మరియు డిసెంబర్ నెల ఒకటో తారీఖు నాడు మూడు రోజుల పాటు విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్ నందు మల్టీ సెక్టార్స్ వారు అందరూ పాల్గొనేలా మెగా బిజినెస్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు దుర్గా ఘాట్ వద్ద అమరావతి బోటింగ్ క్లబ్ ఆధ్వర్యంలో కృష్ణానది తీరంపై బోట్లో మెగా బిజినెస్ ఎక్స్పో పోస్టర్ను లాంఛనంగా విడుదల చేశారు. అనంతరం మీడియాతో ఏపీ ఛాంబర్ సభ్యులు మరియు Amaravati boating club C E O doctor Kakani Tarun సమావేశంలో పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇండస్ట్రియల్ ప్రమోషన్ అనేది బ్రహ్మాండమైన ఊతం ఇవ్వడం జరిగింది. దానికి అనుబంధంగా excellent industrial policies, tourism policy, energy policy ఇట్లాంటివన్నీ ప్రకటించడం జరిగింది. ఈ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని ఎన్కాష్ చేసి ఇంకా ఇండస్ట్రియల్ యాక్టివిటీని పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో ఏపీ ఛాంబర్స్ ఫస్ట్ టైం ఒక ఇంటిగ్రేటెడ్ మెగా ఎక్స్పోని విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో ఇరవై తొమ్మిది, ముప్పై నవంబరు అలాగే ఫస్ట్ డిసెంబరు మూడు రోజులు ఈవెంట్గా దాదాపు వన్ ఫిఫ్టీ ఎగ్జిబిటర్స్తో, ఇది మల్టీ సెక్టారు. మీకు చూస్తే ఫుడ్ ప్రాసెసింగ్ నుంచి కానీ, టూరిజం కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, అట్లాగే టెక్నాలజికల్ కానీ, మెషినరీ ఇండస్ట్రీస్ కానీ, ఇట్లా రకరకాల ఇండస్ట్రియల్ నుంచి ఈ మొత్తం కూర్పు చేసి మేము పర్సనల్గా ఐడెంటిఫై చేసి ఎగ్జిబిటర్స్ని, క్వాలిటీ ఎగ్జిబిటర్స్ని ఈ విజిటర్స్కి ఉపయోగపడే విధానంగా మేము కూర్పు చేసి ఈ యొక్క ఎక్స్పోని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ మెగా ఇంటిగ్రేటెడ్ ఎక్స్పో అని ఎందుకంటున్నామంటే, ఎక్స్పోతో పాటుగా ఈ మూడు రోజులు సెక్టరల్ సెమినార్స్, దాదాపు తొమ్మిది సెక్టరల్ సెమినార్స్ని ఆర్గనైజ్ చేయటం, ఆ సెక్టరల్ సెమినార్స్లో concerned ministers, bureaucrats, subject matter స్పెషలిస్టులు కూడా పార్టిసిపేట్ చేయటం, దానితో పాటుగా లేట్ ఈవినింగ్ ఎవ్రీడే సెషన్స్ అయిన తర్వాత సిక్స్ నుంచి కల్చరల్ యాక్టివిటీసు, ఫుట్ఫాల్స్ పెరగడం కోసం లక్కీ డిప్ లాంటి ఎంతూజియాస్టిక్ ఈవెంట్స్ కూడా కొన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది.
A P Chamber of Commerce and Industry Federation ఒక ఒక వినూత్నమైన రీతిలో ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై అట్లాగే డిసెంబర్ ఒకటో తేదీన మూడు రోజులు ఒక మెగా బిజినెస్ ఎక్స్పో నిర్వహించడం జరుగుతోంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రంలో పెట్టుబడులకి, అలాగే పరిశ్రమల స్థాపనకి, అలాగే వ్యాపార అభివృద్ధికి మంచి అనువైన అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేయడం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల నుంచి రకరకాల వివిధ పారిశ్రామికవేత్తల్ని, అలాగే ఆ, వివిధ రంగాల నిపుణులందరూ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి సెక్టార్లు సెక్టార్లు సెమినార్స్ ఏర్పాటు చేయటం, అట్లాగే వారికి ఉన్న అవకాశాలని, ఆలోచనలు కూడా వారితో చర్చించి అందరికీ ఉపయోగపడే కార్యక్రమం నిర్వహించే యొక్క దానిలో ఏపీ ఛాంబర్ చాలా వినూత్నమైన రీతిలో ఈసారి ముందుకు వచ్చింది. సో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ అమరావతి బోట్ క్లబ్ వారి ఆధ్వర్యంలో, వారి సౌజన్యంతో ఇక్కడ కృష్ణా రివర్లో మేము కండక్ట్ చేస్తున్నాము. సో మీ ద్వారా.
నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటో తారీఖు మూడు రోజులు జరిగేటువంటి ఆంధ్రప్రదేశ్ chamber of commerce and industry వారి ఎంఎస్ఎంఈ ఎక్స్పో మన విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో జరగబోతుంది. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా గొప్ప ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇసుజు లాంటివి, అలాగే ఎన్నో ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. నూట యాభైకి పైగా స్టాల్స్ ఉన్నాయి. మొత్తం గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో ఏపీ ఛాంబర్స్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఎక్స్పోకి అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు మొట్టమొదటిసారి నెవర్ బిఫోర్గా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొదటిసారిగా బోట్లోనే బోట్ షో చేస్తూ ఆంధ్రప్రదేశ్ వారు ఈ ఎంఎస్ఎంఈ ఎక్స్పోని అడ్వర్టైజ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి రాష్ట్రం అంతా కూడా మంచి స్పందన రావాలని చెప్పేసి ఈరోజు వినూత్నంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని మన మీడియా మిత్రులు కూడా ప్రజలందరూ కూడా చేరవేయాల్సిందిగా కోరుతున్నాము. మా అమరావతి బోటింగ్ తరఫున ఇటువంటి వినూత్న కార్యక్రమాలకు ఎప్పుడు కూడా మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ధన్యవాదాలు.
ఏపీ ఛాంబర్స్ వారు నిర్వర్తిస్తున్న ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి నవంబరు అండ్ డిసెంబరు మనము చేసే ఈ ఎక్స్పోలో ప్రమోట్ చేయటానికి నీరు, నేల, ఆకాశం ఏది హద్దు కాదనేసి మనం ఈరోజు నిరూపించుకుంటున్నామండి. ప్రమోషన్ అనేది యాక్చువల్గా వ్యాపారం అంటే చాలా కావాల్సింది ప్రమోషను. ఆ ప్రమోషనల్ పార్ట్లో ఇది ఒక భాగంగా ఉండటం మాకు చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆడవాళ్ళు ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనేది మాకు చాలా కోరిక. అందు దానికి మేము చాలా సపోర్ట్ చేస్తున్నాము. మీరందరూ ఈ ఏపీ ఛాంబర్స్ ఎక్స్పోకి విచ్చేసి ఎక్క రకరకాల బిజినెస్ అవకాశాలను అందిపుచ్చుకుంటారని కోరుతున్నామండి. Welcome to A P Chambers business.
A P chambers business expo యొక్క ప్రమోషన్ను వినూత్న రీతిలో జరుపుతున్నామండి. ఈ ఎక్స్పోకి ఆ, విరివిగా జనాలు రావాలని చెప్పేసి, అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి రకరకాలుగా ప్రమోషన్ యాక్టివిటీస్ స్టార్ట్ చేసాము. ఇవాళ అమరావతి బోటింగ్ క్లబ్ వారి సహకారంతో బోట్ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాం ఎక్స్పో గురించి. సో అందరూ కూడా చక్కగా ఎక్స్పోకి వచ్చి రకరకాల స్టాల్స్, అలానే వివిధ రకాలైన కల్చరల్ ఈవెంట్స్ కూడా ఉన్నాయండి. So everyday three lucky dips ఉన్నాయి. లక్కీ డిప్స్ ప్రైజెస్ కూడా చాలా చాలా ప్రెస్టీజియస్ గిఫ్ట్స్ ఉన్నాయి. అండ్ ఎవ్రీడే త్రీ పిఎంకి అండ్ సెవెన్ పిఎంకి తంబోలా కూడా ఫ్యామిలీ తంబోలా కండక్ట్ చేస్తున్నాం, సిల్వర్ తంబోలా. సో సిల్వర్ గెలుచుకోవచ్చు. మీరంతా వచ్చి హ్యాపీగా స్టాల్స్ అన్ని చూసి, ఇక్కడ ఉన్న ఫుడ్ అంతా ఎంజాయ్ చేసి, and then lucky dip and తంబోలాలో participate చేసి మంచి గిఫ్ట్స్ తీసుకోగలుగుతారని.
ఏపీ ఛాంబర్స్ వాళ్ళు నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటి ఈ మూడు రోజులు బిగ్గెస్ట్ బిజినెస్ ఎక్స్పో చేయబోతున్నారు. దానికి ఈ ప్రజలందరూ ఈ మూడు రోజులు రోజుకి ముప్పై వేల మంది మినిమం వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే మూడు రోజులు కలిపి లక్ష మంది పైగా వచ్చేట్టుగా సన్నాహాలు కూడా చేశాము. ఇదేంటంటే చంద్రబాబు గారి నాయకత్వంలో ఇండస్ట్రీలు కానీ చెప్పినట్టుగా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ బాగా ప్రోత్సాహాలు ఇస్తారు. మన చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఎంబీఏ కాలేజ్ చాలా ఉన్నాయి. వాళ్ళకి ఔత్సాహికులకి ఏంటంటే వాళ్ళు ఈ ఈ ఎగ్జిబిటర్స్కి చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ముందు ముందు ఇంకా కొత్త పరిశ్రమలు కొత్త కొత్త చేస్తారన్న ఉద్దేశంతో ఈ బిజినెస్ ప్రమోట్ చేయడానికి ఈ స్టాల్ పెట్టడం జరుగుతుందండి. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలుమూలల అందరూ వచ్చి మార్నింగ్ పది నుంచి సాయం రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఇది దీనిలో ముఖ్యంగా ఏంటంటే
ఆంధ్రప్రదేశ్ ఛాంబర్స్ వారి బిజినెస్ ఎక్స్పోకి మీరందరూ ఏంటంటే కనుక మాతో పాటు పాల్గొని, రేపు మాదొక రోడ్ షో ఉందండి. రోడ్ షోలో ఒక ఫిఫ్టీ కార్స్ నేను తీసుకొస్తున్నాను. మీరు కూడా మీ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరిని తీసుకొని మనం కనీసం ఒక ఐదు వందల కార్లు తీసుకొచ్చేసి మన స్టేట్ సీఎం గారు ఏదైతే కనుక ఎవ్రీ ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ని డెవలప్ చేయాలన్న ఆశతో ఉన్నారో అదే ఆశ మనం ఏంటంటే కనుక నెరవేర్చాలి. సో దానికోసం మనందరం ఏంటంటే కనుక ఫుల్గా ఒక ఐదు వందల కార్లు తీసుకొచ్చి సిటీ మొత్తం ర్యాలీ చేసి తర్వాత ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటో తారీఖు మూడు రోజులు మాత్రం మనం దీన్ని ఒక పండగ లాగా జరుపుకొని అందరూ ఇక్కడికి వచ్చి మ్యాక్సిమం నాలెడ్జ్ తీసుకోవాలి. మీ పిల్లలు కూడా తీసుకురండి. పిల్లల్ని తీసుకొచ్చేసి నెక్స్ట్ జనరేషన్ కూడా బిజినెస్ అనేది ఎలా ఉందనేది చూపించాలి. అప్పుడే వాళ్ళని ఎంటర్ప్రెనర్స్గా మనం డెవలప్ చేయగలం. Thank you.